మిమాయ సలలాని రక్షత్యేకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభోవశి సహస్రాక్షర పరమే వ్యమన్నకలశ మధ్యే మహాగౌరీ దేవతాయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. దుర్గాంబికా దేవ్యే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. త్రయంబకమిజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాం మృత్యోర్ముక్షీయమామృతాత్. మృత్యుంజయ స్వామినే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. క్షేత్రస్య వదనావయగం హితేనేవ జయామసి గామశ్వం పోషయిత్వా సునో మృడాతి దృశే క్షేత్రపాలకదేవతాయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. అభయాంజనేయ స్వామినే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం ఆయి ఆనందవల్లి అమృతకరదల్లి ఆదిశక్తి మరాయి మాయా మాయా మణిమయ స్వరూపే నాద ఓంకారమూర్తి బాలా త్రిపుర సుందరీ దేవతాయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ముగ్ధా విద్రమహే మణిలతబలశ్చాయర్ముఖై స్త్రీక్షణై యుక్తామిందుడిమద్దరక్తమకుడాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదవయాంకుశకశాం శుభ్రం కపాలంగదాం శంఖం చక్రమదారవిందయుగలమస్తైర్వహంతీం భజే మహాగాయత్రీదేవ్యే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా అన్నపూర్ణని అన్నపూర్ణేశ్వరి దేవత. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం శ్రీమన్మహ హ్రీంకారాసనగర్భితానలసికాం సౌక్లీంకలాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాం దేవతాం దృఢేత్రోజ్వలాం వందే పుస్తకపాశమం గుజుధరాం సగ్భూషాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణీం ఖడ్గం చక్రగణేషు చాపపరిగాం శూలంబ షండిం చ నః శంఖం సంధరదీం కరైస్త్రినేనాం సర్వాంగభూషాభృతాం నీలాస్మద్యుతిమాశ్వాదశకాం సేవే మహాకాళికాం యామస్త్వప్పితోహరో కమలజోహంతం మదం కైటవం మహాకాత్యాయనీ దేవతాన్మావాహయామి స్థాపయామి పూజయామి. అక్షతలు తీసుకోండి, అందరూ చెప్పండి. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనేభ్యశ్చ రాహవే కేతవే నమో నమః.
ఓం ఆదిత్య సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనేభ్యశ్చ రాహవే కేతవే నమో నమః.
నవగ్రహ దేవతాయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. భూర్భువస్వః ప్రాగ్భాగేంద్ర దిక్పాలకమావాహయామి. ఆగ్నేయాం అగ్నిదిక్పాలకదేవతాయే నమః. దక్షిణతః యమదిక్పాలకదేవతాయే నమః. నైరుత్యాం నిర్జదిక్పాలకదేవతాయే నమః. పశ్చిమతః వరుణదిక్పాలకదేవతాయే నమః. వాయువ్యాం వాయుదిక్పాలకదేవతాయే నమః. ఉత్తరతః కుబేరదిక్పాలకదేవతాయే నమః. ఈశాన్యాం ఈశానదిక్పాలకదేవతాయే నమః. అష్టదిక్పాలకదేవత ధ్యా.
నీళ్ళ చెంబులోని పుష్పాన్ని కనక స్నానం పుష్పం చేత నీళ్లు సంప్రోక్షణ చేయండి. ఆపోయిష్టామయో భవహత్తానవోర్ధ్యదాతనమహేరో భవహత్తానవోర్ధ్యదాతనమహేరణాజక్షతే యోగ శివతమోర్జదివందైన శుద్ధోదక స్నానం సమర్పయామి. అక్షతలు తీసుకోండి. అభివస్త్రాసవదనానుశాపిదేన సుదుగా పూయమాన విచంద్ర వృత్తవీన హిరణ్యభ్యశ్వ నదినో దేవ సోమః జగదంబికాయే నమః. వస్త్రార్థే శ్రీ అక్షతాని సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. జగదంబికాయే నమః. యజ్ఞోపవీతార్థేన శ్రీ అక్షతాన్ని సమర్పయామి. గంధము పసుపు కుంకుమాక్షతలు సమర్పించండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరేశ్వరీం ఈశ్వరే గుం సర్వభూతాన్ త్వామిహ భక్వయే శ్రియం హరిద్రంజమయానేతం దేవి కళ్యాణదాయన సౌభాగ్యవర్ధనం నిత్యం గృహాణ హరివల్లభి కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయానిదం మహాదేవి తుభ్యం దాస్యామి శాంభవి జగదంబికాయే నమః. శ్రీగంధహరిద్ర మంగళ కుంకుమచూర్ణం విలేపయామి. గంధస్యోపరి అలంకారార్థం అక్షతాన్ని సమర్పయామి. అదః పుష్పై పూజయామి. పుష్పాలు తీసుకోండి. నమః అన్నప్పుడల్లా అమ్మవారి దగ్గర పుష్పాలు సమర్పిస్తూ ఉండండి. ఓం శ్రీమన్మహాకాత్యాయన్యై నమః. ఓం కాలకంఠ్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం బాలాయై నమః. ఓం మాయాయై నమః. ఓం త్రిపురసుందర్యై నమః. ఓం సౌభాగ్యవత్యై నమః. ఓం క్లీంకార్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం ఐంకార్యై నమః. ఓం స్కందజనన్యై నమః. ఓం పరాయై నమః. ఓం పంచదశాక్షర్యై నమః. ఓం త్రైలోక్యమోహనాధీశాయై నమః. ఓం సర్వాశాపూరవల్లభాయై నమః. ఓం సర్వసంక్షోభనాధీశాయై నమః. ఓం సర్వసౌభాగ్యవల్లభాయై నమః. ఓం సర్వార్థసాధకాధీశాయై నమః. ఓం సర్వరక్షాకార్యవాయై నమః. ఓం సర్వరోగహరాధీశాయై నమః. ఓం సర్వసిద్ధిప్రదాదీపాయై నమః. ఓం సర్వానందమాయాధీశాయై నమః. ఓం యోగిని చక్రనాయికాయై నమః. ఓం భక్తానురక్తాయై నమః. ఓం రక్తాంగే నమః. ఓం శంకరార్ధశరీరిణ్యై నమః. ఓం పుష్పబాణేక్షుకోదండపాశాంకుశకరాయై నమః. ఓం ఉజ్వలాయై నమః. ఓం సచ్చిదానందహల్లహర్యై నమః. ఓం శ్రీవిద్యాయై నమః. ఓం పరమేశ్వర్యై నమః. ఓం అనంగకుసుమోద్యనాయై నమః. ఓం చక్రేశ్వర్యై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం గుప్తాయై నమః. ఓం గుప్తధరాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిత్యక్లిన్నాయై నమః. ఓం మదద్రవాయై నమః. ఓం మోహిన్యై నమః. ఓం పరమానందాయై నమః. ఓం కామేశ్యై నమః.